హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబాగారు సందేశం విందాం. ఈరోజు చూడగానే ఒకసారి ఈ సాయి చేతిని తాగి చూడు, నీవు పడుతున్నటువంటి బాధకు తప్పకుండా నీకు ఉపశమనం కలిగిస్తాను. కాబట్టి ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి చూడు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం విందాం. నువ్వు పడుతున్నటువంటి బాధకు తప్పకుండా ఉపశమనం కలిగించబోతున్నాను. ఒకసారి ఇదిగో ఈ సాయి అందిస్తున్నటువంటి ఈ చేతిని తాకి చూడు. మనసారా ఈ సాయిని కొని నా మాటలను నువ్వు ఆలకిస్తావు కదూ. లేదు బాబా, నీతో నేను ఎన్నో చెప్పాలని అనుకుంటున్నాను. అయినా కూడా నా మనసును నా అధీనంలో ఉంచుకోలేనంతగా అలాంటి పరిస్థితిలో నేను ఉండిపోతున్నాను. నిజం చెప్పాలంటే నా పరిస్థితి నీకు అంతా తెలుసు కదూ. చావలేక బ్రతుకుతున్నానని కూడా తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోలేక ఇక ఎవరికి చెప్పేలా చెప్పు. ఒకవేళ నేను చెప్పుకోకపోయినా ప్రతిదీ కూడా నీకు తెలుసు కదా బాబా. ఎందుకంటే నా మనసులో నువ్వెప్పుడు కూడా కొలువై ఉంటావు కాబట్టి ఇక నీకు అసలు తెలియదంటూ ఏది ఉండదు. కానీ నాకు తెలుసు. అయితే నీకు అందుకే నీకు ప్రత్యేకంగా ఏది చెప్పుకోవాలని అని కోను కూడా అనుకోవడము లేదు. ఏదైనా కానీ నువ్వు ఇచ్చినటువంటి జీవితమే కదా బాబా. అందుకే నువ్వు ఎలా ఆడమంటే అలా ఆడటం నాకు అలవాటైపోయింది. కొందరిని అసలు జీవితంలోకి ఎందుకు వచ్చేలా చేస్తావో తెలియదు బాబా. మంచితనం అనే ముసుగుతో మొదట అంతా కూడా మనకి ఏ బాధ లేకుండా మనకే అనుకూలంగా ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు. అది కాదు, నటిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో మనకు పరిచయం అవుతారు. అలాంటి వారిని వదిలిపెట్టుకోవాలన్నా కూడా వదలనటువంటి పరిస్థితులు మన చేతులు ఎదురవుతుంటాయి. ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏంటో, ఎంత నాశనం చేసుకున్నామో తెలిసి తెలియక తప్పు చేస్తూ మనల్ని మనం తెలుసుకోలేకపోయామే అని చెప్పి తర్వాత తెలుస్తుంది. తర్వాత నా అనేవారు చెప్పుకోలేక అటు ఆ బాధను మరెవరికో వ్యక్తం చేయలేక ఎంతగా అంటే నిజం చెప్పాలంటే చాలా నరకం చూస్తున్నాను. ఆ బాధను అసలు ఎవరికి చెప్పాలో కూడా తెలియటం లేదు. బాధ పెట్టిన వారిలో మార్పు రావటం అనేది ఇంకా సంభవం. కానీ పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి పూర్తిగా నేను మునిగిపోయాను. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోయాను. ఎటు కదలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టుకుంటుంది. ఏ పని చేయాలన్నా కూడా ఏ పని చేయలే అనిపిస్తే కదా విపరీతమైన కోపంతో నన్ను నేను చాలా బాధకు గురయ్యేలాగా నన్ను నేనే చేసుకుంటున్నానేమో అలాగే అనిపిస్తుంది. ఆ కోపాన్ని ఏమీ ఎరగనటువంటి పసిబిడ్డలపై చూపిస్తూ వారి బాధకు కూడా కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే వద్దనిపిస్తుంది నాకు. జీవితంలో డబ్బులు లేకుండా పర్వాలేదు, కానీ గౌరవం, విలువలు వీటన్నిటితో నాకు అస్సలు ఏమీ సంబంధమే లేదు. అవి లేకపోయినా బతకవచ్చు, అవన్నీ అనవసరం. అర్థం చేసుకున్నటువంటి కనీసం మనిషిని అనే గౌరవం లేనటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు అని నేను కేవలం నిలదీస్తున్నాను. చావలేక బ్రతకలేక ఉండేటువంటి పరిస్థితి అసలు ఎందుకు కల్పిస్తావు అని అడుగుతున్నాను. నిజం చెప్పాలి అంటే ఇష్టమే లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బతుకును పోరాడుతూ ఉండవలసి వస్తుంది. బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించక తప్పట్లేదు. నాకు కావాల్సింది బంధాలకు విలువిచ్చే, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు తోడుగా పాలు పంచుకుంటూ మనశ్శాంతిని పొందడమే నేను నిన్ను అడుగుతున్నది. కానీ నాకు అది తప్ప అన్నీ ఉన్నాయి. ఏం సుఖం? ఎన్ని ఉండి మాత్రం ఏం లాభం? మనసుకు అసలు ప్రశాంతత లేనటువంటి జీవితం వ్యర్థం కదా. అయితే నువ్వు ఇలా కూడా అనవచ్చు, ఇన్ని జరిగిన తర్వాత అన్నీ కూడా నీకు నువ్వుగా తెలుసుకొని మరి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాబాని నిందించడం ఏమైనా సబబా అని నువ్వు కూడా నన్ను అడగవచ్చు బాబా. అందుకే కదా నేను నీకు ఏమీ చెప్పుకోలేకపోతున్నాను. అలాగే ఏదైనా కానీ చెప్పాలి అన్నా కూడా చాలా బాధగా ఉంటుంది. నీ ఒడిలో కాసేపు సేద తీరుతూ ప్రశాంతంగా కన్నీటిని కారుస్తూ ఈ లోకాన్ని మైమర్చిపోవాలనిపిస్తుంది. బాబా, అసలు ఈ జీవితంలో సంతోషమే లేనటువంటి వ్యర్థమైనటువంటి జీవితాన్ని ఎందుకు తండ్రి పరిచయం చేస్తావు? అనుక్షణం కూడా ఆ సమస్యలతో, ఆలోచనలతోనూ, వారు పెట్టినటువంటి బాధలతోనూ, వారి సూటిపుటి మాటలతోనూ నరకం అనుభవించేటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చుకుంటున్నాను? నాకు నేనుగా ఎప్పుడు ఆలోచించుకుంటూనే ఉంటాను. అయినప్పటికీ కూడా ఏమీ చేయలేనటువంటి మూఢ అంధకారంలో మునిగిపోయాను. ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో నన్ను నేను రక్షించుకోవడం అనేది చాలా కష్టం. కాబట్టి ఏమీ చేయలేనటువంటి దౌర్భాగ్యపు జీవితాన్ని ఏదో జరిగిపోతుంది అని అనుకుంటూ గడుపుతూ ఉన్నాను బాబా. నీకు కూడా చెప్పలేని ఎన్నో రోజులుగా అనుకుంటున్నాను. కానీ నా మనసులో ఏం జరుగుతుందో, నా మనసు ఎందుకు బాధగా ఉందో తండ్రిగా నీకు పూర్తిగా అర్థమవుతుందని నేను కూడా నీకు ఏమీ చెప్పుకోలేకపోతున్నాను. కానీ నీ ముందు కూర్చుంటే చాలు, కాసేపైనా మనసు కాస్త తేలిక పడుతుందని ఇదిగో నా సమస్యలన్నీ నీకు ఇలా విన్నవించుకుంటున్నాను అని నువ్వు నన్ను అడిగినటువంటి ప్రశ్నకు ఈ బాబా చెప్పేటువంటి సమాధానం కూడా తప్పకుండా పూర్తిగా ఆలకించు. అప్పుడు నీ మనసు కాస్త కుదుట పడుతుంది, నీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది.
సమస్యలు, కష్టాలు, వేరొకరి తప్పు అన్ని మాటలు కూడా నిన్ను వెనక్కి లాగేలాగా చేస్తాయి. ఎప్పుడు కూడా నీవు ముందుకు వెళ్ళే విధానంగా అవి నీకు తోడుగా కానీ లేదంటే ఒకరికొకరికంగా ఉండవు. అది ఏవైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే కుటుంబంలోని ఎదురైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, కారణం ఏదైనా కావచ్చు. అవి మాత్రం ఎప్పుడు మనల్ని కిందకు పడవేయాలి అని మాత్రమే చూస్తూ ఉంటాయి. అప్పటి వరకు మనతో ఉన్నవారు, మన చుట్టూన్నవారు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా శాశ్వతంగా ఉంటారు అని చెప్పి మాట ఇచ్చిన వారు అందరు కూడా మన చుట్టూనే ఉంటారు. కానీ ఒక్కసారి నీ జీవితంలోకి కష్టాలు కానీ సమస్యలు కానీ ఎదురైనప్పుడు మాత్రం వారందరూ కూడా ఏవి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడబోతుంది. కేవలం అలాంటి వారు ప్రేక్షక పాత్రను వహించడానికి మాత్రమే ఉంటారు తప్ప నేను ఎప్పుడు కూడా నీ మనసు కుదుట పడే విధానంగా వారి ప్రవర్తన అయితే ఉండదు. నీ ముందు నిలిచి వారు చేయించి నేను ఆ కష్టాల నుండి, ఊబిలో నుండి నేను ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే ఎవరు చెయ్యరు. వాళ్ళేమైనా మనకు కావలసినటువంటి ప్రేమను అందిస్తారేమోనని మనం ఆశగా ఎదురు చూస్తాం. అవి కేవలం మీ ఊహలే తప్ప నిజ జీవితంలో మాత్రం అవి నిజంగా మీరు కోరుకున్న విధానంగా జరగదు. అప్పుడు మీ మనసుకు బాగా కష్టంగా అనిపిస్తుంది. ఇక జీవితం అంటే ఇంతే కాబోలు, ఇక జీవితంలో ఏది కూడా నేను పొందనేమో, లేదంటే నాకు కావలసినటువంటి ప్రేమను అలాగే గౌరవాన్ని ఏదైనా సరే ఇంతటితో ఈ జీవితం ఇంతే కాబోలు అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తాను. అలా నువ్వు అనుకున్నప్పుడు ఒకే ఒకసారి కాస్త ఓపిక తెచ్చుకొని కాస్త ఆలోచన విధానాన్ని మెరుగుపరచుకో. ఇది నా జీవితమే, నాకు నేనుగా సృష్టించుకున్నటువంటి జీవితమే అని నీ మనసు నువ్వు నచ్చ చెప్పుకున్నటువంటి ప్రయత్నం చేయి. ఆ ఆలోచనలతో ఒక్కసారిగా నువ్వైతే ఇప్పుడున్నటువంటి సమస్య నుంచి బయటపడబోవచ్చు. కానీ ఆ ఆలోచనే నిన్ను బలంగా నిలబడేలా చేస్తుంది. ఆ ఆలోచనే నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటువంటి ఎన్నో మంచి మంచి ఆలోచనలు తీసుకొచ్చే విధానంగా ఉపయోగపడుతుంది. నీకు ఎవరో విలువ ఇవ్వటం లేదని, అలాగే ఎవరో నిన్ను అర్థం చేసుకోవటం లేదని, నీకు సరైనటువంటి ప్రేమను అందివ్వటం లేదని నువ్వెందుకు అనుకుంటా? నిన్ను నువ్వుగా ప్రేమించుకో, అలాగే నిన్ను నువ్వుగా అర్థం చేసుకో, నిన్ను నువ్వుగా గౌరవించుకోవడం నేర్చుకో. అలా మంచిగా ఉండి పట్టుగా ధైర్యంగా నిలబడడం నేర్చుకో. ఆత్మవిశ్వాసంతో నిన్ను నువ్వు ముందుకు నడిపించుకునేలా చేసుకో. అలాగే నీ బిడ్డలపై ప్రేమగా ఉండు. వారిపై ప్రేమగా ఉంటేనే వారు కూడా నిన్ను అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిన్ను ఎవరైతే దూరం పెట్టాలని చూస్తున్నారో నువ్వు కూడా వారిని దూరం పెట్టు. అలాగే వారి ఆలోచనలను వారిని దూరం పెట్టేసి అప్పుడు వారికి నువ్వేంటో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నీ విలువ ఏంటో కూడా తెలిసి వస్తుంది. నువ్వెంత కష్టపడుతున్నావో, వారి కోసం ఎంత ఆలోచిస్తున్నావో, అవన్నీ వాటి గురించి ఎంతగా ప్రార్థిస్తావో నాకు బాగా తెలుసు.
అలాంటిది నీ మనసుకు ఇంత కష్టం కలిగినప్పుడు నువ్వు మాత్రం ఎందుకు అలాంటి ఆలోచనలో సతమతమవుతుంటావు చెప్పు? నిన్ను ఎవరైతే పక్కన పెట్టాలని చూస్తున్నారో నువ్వు కూడా అలాగే వారి గురించి ఆలోచించకుండా పక్కన పెట్టేసి. ఈ బంధాలన్నిటి కేవలం భగవంతుడు నీకు కల్పించినవి కావు, నీకు నువ్వుగా ఏర్పరచుకున్నవి మాత్రమే అవుతాయి. అలాగే నీ కర్మ ఫలితంగా అవన్నీ ఏర్పడినవే అవుతాయి. నీ మంచి కోరి చెప్తున్నాను. మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కాబట్టి ప్రతినిత్యం కూడా భగవంతుని యొక్క ధ్యానంలో ఉండు. అలాగే నీ మనసుకు నచ్చేటువంటి భక్తి గీతాలను ఆలకిస్తూ ఉండు. మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉండు. అలాగే బిడ్డల పట్ల ప్రేమతో ఉండు. మనసును పాడు చేసుకునే విధానంగా ఎక్కువగా ఆలోచన కుదురు కావద్దు. అలాగే నీ కోపానికి కూడా అదుపులో ఉంచుకో. ఇంతకన్నా కూడా నీ మనసు ప్రశాంతంగా ఉండేటువంటి మాటలకు ఈ బాబా ఏమీ చెప్పలేడు. నిజంగా నీకు శక్తిని, ధైర్యాన్ని, అలాగే నువ్వేదైనా సరే పోరాడగలిగేటువంటి గొప్ప ఉనికిని నీ బాబా నీకు అనుక్షణం ఇస్తూనే ఉంటాడు. సంతోషంగా ఉండాలి. సో విన్నారు కదండి బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమంది షేర్ చేయండి. మా చక్కటి బాబా గారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం నమ సాయిరాం. సర్వే జన సుఖిన భవంతు. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.